Skillzone Sadhana telugu point కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నేను తెనాలి వచ్చాను. ఏంటా అనుకుంటున్నారా? త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవం సందర్భంగా తెనాలిలోని మా గురుగారు ఆదిలక్ష్మి గారు నగర సంకీర్తన మరియు వాసవి అమ్మవారి గుడిలో సంకీర్తన ఉంది. అది అటెండ్ అవ్వడం కోసం తెనాలి వచ్చానండి. ఇప్పుడు ఆ నగర సంకీర్తన మరియు గుడిలో చేసిన సంకీర్తన మీ అందరి కోసం తప్పకుండా వీక్షించగలరు.
రామ్ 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 జయ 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 రామ్ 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 రామచంద్ర రామ్ రామ్ జయ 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 రామ్ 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 జయ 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 రామ్ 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 జయ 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 రామ్
వెళ్ళొచ్చు.
రామ్ జయ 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 రామ్ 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 జయ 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 రామ్ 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 జయ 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 రామ్.
చూశారు కదండి, త్యాగరాజస్వామి ఆరాధనోత్సవంలో నగర సంకీర్తన మరియు గుడిలో జరిగిన సంకీర్తన ఎంత బాగా జరిగిందో. ఇదంతా ఆదిలక్ష్మి గారు ఆధ్వర్యంలో శ్రీ సంకీర్తన గాన బృందంచే జరపబడిందండి. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మాకు పలహారాలు ఏర్పాటు చేశారనమాట. ఈ కార్యక్రమానికి చీరాల నుంచి మరియు విజయవాడ నుంచి అలాగే తెనాలిలో ఉండే వాస్తవ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇదంతా తెనాలి మా మేడం గారి ఇల్లు గోకులంలో జరిగిందనమాట. ఇది మేడం గారి వాళ్ళ ఇల్లు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ మోనికా కిషన్.